Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్.
దర్శి నియోజకవర్గం, దర్శి మండలం, దర్శి పట్టణంలో పోలీసు కవాతు నిర్వహించారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల సందర్భంగా దర్శి పట్టణంలోని ప్రజలు నిర్భయంగా తమ తమ ఓటు హక్కును వినియోగించుకుంటకు ధైర్యమును కల్పించుటలో భాగంగా పోలీసు కవాతు నిర్వహించారు. దర్శి ప్రాంతంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావివ్వక ముందస్తు చర్యలలో భాగంగా కూడా ఈ పోలీసు కవాతు నిర్వహించారు. స్థానిక పోలీస్ స్టేషన్ వద్ద నుండి ప్రారంభమైన ఈ కవాతు ప్రధాన రహదారులలో నుండి పర్యటిస్తూ ప్రధాన వీధుల ద్వారా కొనసాగించి తిరిగి పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. ఈ ప్రత్యేక పోలీసు బలగాలతో పాటు దర్శి పోలీసు సిబ్బంది కూడా హాజరయ్యారు.